ఫ్రెండ్స్, ఈరోజు మరొక అద్భుతమైన ఔషధ మొక్క గురించి మనం తెలుసుకుందాం. ఈ మొక్క ఏమిటంటే, లేదా ఈ మొక్క చెట్టుగా పెరుగుతుంది లేదా వృక్షంగా కూడా పెరుగుతుంది అన్న విషయం మీకు చెప్పాలి. ఎందుకనంటే ఇది చూసినప్పుడు చాలా చిన్న మొక్కగా ఉంటుంది, తర్వాత చాలా పెద్ద పెద్ద చెట్లుగా తయారైపోయి ఇదిగోండి ఇలాంటి చక్కని ఎర్రటి పళ్ళునిస్తుందన్నమాట. ఇవి చూడంగానే మీకు అర్థమై ఉంటుంది, అయ్యే ఇది రోజు మనం చూస్తూ ఉన్నామే, రోడ్డు మీద చాలా చెట్లు కనిపిస్తున్నాయి, లేదా ఖాళీ ప్రదేశాల్లో చాలా చెట్లు కనిపిస్తున్నాయి, ఆ చెట్టు కాయలే కదా ఇవి అని మీరు అనుకుంటూ ఉంటారు. ఇదిగోండి ఇలా చిన్నగా ఉంటుంది మొదట, ఖాళీ ప్రదేశాల్లో మొలుస్తుంది. ప్రత్యేకించి ఎక్కువ మంది పెంచుకోకపోవచ్చు, కానీ ఆటోమేటిక్గా అదే చాలా ప్రాంతాల్లో పక్షుల ద్వారా కానీ వేరే బర్డ్స్ ద్వారా కానీ ఈ మొక్కలు పెరగటం జరుగుద్దన్నమాట. అంటే మరి ఈ యొక్క మొక్క యొక్క గొప్పతనం ఏంటి అండి, ఇది ఇప్పుడే ఎందుకు చెప్పుకోవాలి అన్న విషయానికి వస్తే, ఇప్పుడు ఈ సందర్భంలో ఈ యొక్క మొక్కని గురించి లేదా దీని పళ్ళ గురించి చెప్పుకోవాల్సిన సందర్భం ఉంది, ఇప్పుడు మనకి అవసరం కూడా కాబట్టి. సరే, ఇక అసలు విషయానికి వస్తే ఈ మొక్కని ఏమంటారండి అంటే దీన్ని నక్కరేగు అంటారు, లేదా కొంతమంది కుక్క మోగి అని కూడా అంటూ ఉంటారనమాట. అయితే మీ ప్రాంతంలో ఏమంటారో వేరే పేర్లతో ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా దీని శాస్త్రీయ నామం వచ్చేసి మొటింగియా క్యాలబుర్రా అని అంటారనమాట దీని యొక్క శాస్త్రీయ నామం. అదే ఇంగ్లీష్లో వచ్చేసి జమైకన్ చెర్రీ అని అంటారు, లేదా కొంతమంది Singapore cherry అని అంటారు, ఇంకొంతమంది panama cherry అని కూడా అంటూ ఉంటారు. అయితే ప్రాంతాలను బట్టి పేర్లు వేర్వేరు రూపంలో పిలుచుకుంటూ ఉండొచ్చు. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే శాస్త్రీయనామం తెలుసుకుంటే అది ఏ ప్రాంతంలో ఏ పేరుతో ఉన్నా మనకి పెద్దగా ఇబ్బంది పడం. అదేవిధంగా మరి దీంట్లో మనకి ఔషధంగా పనికొచ్చేది ఏమిటి అంటే ముఖ్యంగా ఆకులు పనికొస్తాయి, పువ్వులు పనికొస్తాయి. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పళ్ళు కూడా చాలా అద్భుతమైన ఔషధ గుణాలు కలిగి ఉన్నవి అన్నమాట. మరి ఏ విధంగా పనిచేస్తాయి అండి అంటే దీని పువ్వుల వల్ల మనకి తలనొప్పి తగ్గిపోతుంది, అలాగే జలుబు ప్రారంభ దశలో ఉంటే అది కూడా తగ్గిపోతుంది అనమాట. అదేవిధంగా దీని యొక్క పళ్ళు యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కలిగి ఉన్నాయన్నమాట. అసలు ఈ పళ్ళు తినటం వల్ల ఏం జరుగుద్దంటే స్టఫ్ అనే ఒక ఇన్ఫెక్షన్ లాంటి జబ్బులు, అంటే ముక్కుకి నోటికి సంబంధించిన వచ్చే ఒక రకమైన బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు ఇవి వెంటనే తగ్గిపోతాయి. అదేవిధంగా అంటువ్యాధులను తగ్గించే గుణము ఈ యొక్క కాయలకి ఉందన్నమాట.
అదేవిధంగా డిప్టీరియాను కూడా తగ్గించే గుణం ఈ కాయలకు ఉందన్నమాట. మరి ఇంతేనా అంటే కాదండి, హార్ట్కు సంబంధించిన వ్యాధుల్ని తగ్గించే గుణం ఈ ఆకుల్లో ఉందన్నమాట. ఈ ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉండటం వల్ల ఇన్ఫ్లమేషన్ని ప్రివెంట్ చేయగల సమర్థత ఈ ఆకులు కలిగి ఉందన్నమాట. దీనికి సంబంధించి అంటే చెప్పాలంటే మయోకార్డియల్ ఇన్ఫ్రాక్షన్ అనే సమస్యల నుంచి కూడా బయటపడటం జరుగుద్దన్నమాట. అంతేనా అంటే కాదండి, ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేసే గుణము ఈ మొక్కలో ఉందన్నమాట. అంటే ఈ ఫ్రూట్స్ తినటం వల్ల మనకి ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుంది. హై లెవెల్స్ ఆఫ్ విటమిన్స్ అంటే ఎక్కువ మోతాదులో విటమిన్స్, మినరల్స్ ఈ యొక్క పళ్ళల్లో ఉంటాయి, అంటే ఫ్రూట్స్లో ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ ఫ్రూట్స్ని మీరు ఎక్కడైనా దొరికితే తప్పనిసరిగా తినండి. దీనికి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు, లేదా ఎవరి దగ్గర కొనాల్సిన పని లేదు. ఈ చెట్లన్నీ రోడ్డు మీద దొరుకుతూ ఉంటాయి, లేదా మీ ఇళ్ల ముందు ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఇమ్యూనిటీ పెరుగుద్దండి అని చెప్పాం. మరి ఇంకే విధమైన లాభాలు ఉన్నాయండి అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. ఈ పళ్ళు తినటం వల్ల వాపులు తగ్గుతాయి, నొప్పులు తగ్గుతాయి. ఆ తర్వాత పెయిన్స్ అంటే బాడీలో ఉండే పెయిన్స్, ఏ విధమైన పెయిన్స్ కూడా తగ్గుముఖం పడతాయి అంటే కొన్ని రోజులు ఈ ఫ్రూట్స్ తినటం వల్ల అన్నమాట. అదేవిధంగా క్యాన్సర్ని నిరోధించే లక్షణాలు కూడా, అంటే ప్రివెంట్ క్యాన్సర్ అని చెప్పవచ్చు అనమాట. అలాంటి లక్షణాలు కూడా ఈ ఫ్రూట్స్లో ఉన్నాయన్నమాట. మరి దాంట్లో ఏమున్నాయండి అంటే సైటాక్సిల్ అనే ఫ్లావనాయిడ్స్ ఉన్నాయన్నమాట. అందువల్ల క్యాన్సర్కు వ్యతిరేకంగా పనిచేసే గుణం ఈ మొక్కలో లేదా ఈ మొక్కకు సంబంధించిన ఫ్రూట్స్లో ఉందన్నమాట. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే యూరిక్ యాసిడ్తో బాధపడుతూ ఉన్నారో ఈ పళ్ళు తినటం వల్ల చక్కగా యాంటీ యూరిక్ యాసిడ్గా పనిచేస్తుంది అన్న విషయం చెప్పాలి. అంత చక్కగా పనిచేస్తుంది అనమాట. ఎవరైనా ఒకవేళ యూరిక్ యాసిడ్తో బాధపడుతుంటే తప్పనిసరిగా ఈ పళ్ళను తినండి. అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్గా, మంచి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది అనమాట. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందాకే మీకు చెప్పాను, పెయిన్స్ని తగ్గిస్తుంది అని చెప్పాను. రోజుకి 10 నుంచి వీలు కుదిరితే 10 నుంచి 12 పళ్ళు వీలు కుదిరితే మీకు తినండి. మరి ఇలా 10 నుంచి 12 పళ్ళు తినటం వల్ల ఏ విధమైన లాభం ఉంటుంది అంటే ఆర్థరైటిస్ తగ్గుతుంది. అదేవిధంగా గౌట్స్ కూడా, గౌట్స్ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, అదేవిధంగా మోకాళ్ళు నొప్పులకు సంబంధించి ఎవరైతే బాధపడుతున్నారో జాయింట్ పెయిన్స్ లాంటివి కూడా చాలా తగ్గుముఖం పడతాయి అని చెప్పేసి పరిశోధనలు తెలియజేస్తున్నాయి అన్నమాట మనకి. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది. ఎవరు తగ్గించేది ఈ ఫ్రూట్స్ అంటే కాదండి, దీని ఆకుల్లో ఉన్న నైట్రిక్ ఆక్సైడ్ ఉంటుందన్నమాట. ఈ ఆకులను కనుక మనం కషాయంగా కాసుకుని తాగితే బ్లడ్ ప్రెషర్ చాలా తగ్గుముఖం పడుతుంది.
లోలోకి వస్తుంది అన్న విషయం కూడా మనం ఇక్కడ గమనించాలి. అదేవిధంగా ఈ ఆకులు కషాయం తాగటం వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అంటే బ్లడ్ వెజల్స్ రిలాక్స్ అవుతాయి అని చెప్పవచ్చు అన్నమాట. అదేవిధంగా మరి మన షుగర్ ఉన్నవాళ్ళు ఇది తినవచ్చా లేదండి అని మీకు ఒక సందేహం వస్తుంది. ఇది బ్లడ్ షుగర్ను కూడా తగ్గించే గుణము ఈ ఫ్రూట్స్లో ఉంది అని చెప్పి మనకి పరిశోధనలో తెలియజేస్తున్నాయి. కాబట్టి డయాబెటిక్ ఉన్నవాళ్ళు ఎవరైనా తినటం వల్ల ఎటువంటి ప్రమాదం అయితే లేదు. అయితే ఏదైనా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మితిమీరి తినకూడదు. మితిమీరి తినటం వల్ల మనకి ఆ బ్లడ్ షుగర్ ఇంక్రీజ్ అవుతుంది అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అల్జీమర్స్తో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి కూడా మంచి ఉపశమనం కలిగిస్తుంది ఈ యొక్క నక్కరేగు లేదా కుక్కమోగు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్రూట్స్ అన్నమాట మంచి ఉపశమనం ఉంటుందన్నమాట ఈ ఫ్రూట్స్ తినటం వల్ల. ఎందువల్ల అండి అంటే ఈ పళ్ళల్లో అంటే ఈ ఫ్రూట్స్లో ఉన్న ఫ్లావనాయిడ్స్ ఉండటం వల్ల బ్రెయిన్ ఫంక్షన్స్ని బాగా జరిగేటట్టు చూస్తుంది అన్నమాట. ఈ పళ్ళల్లో ఉన్న రసాయన పదార్థాలు బ్రెయిన్ యొక్క ఫంక్షన్స్ని బాగా జరిగేటట్టు చూసే గుణం ఈ ఫ్రూట్స్లో ఉందన్నమాట. కాబట్టి మీకు వీలు కుదిరితే రోడ్డు మీద ఎక్కడ దొరికినా కూడా ఒకవేళ మీరు కోసుకుని తినండి, అంతే తప్ప ఈ ఫ్రూట్ కోసుకుని తింటే ఎవరన్నా చూస్తారేమో అని సిగ్గుపడద్దు. ఎందుకనంటే బహుశా మనకి మన తెలుగు ప్రాంతాల్లో ఇంకా వీటిని అమ్మకాలు మొదలుపెట్టల, ఈ కోసి బళ్ళ మీద అమ్మటం జరగదు. కాబట్టి ఏంటంటే ఈ చెట్లు ఎక్కడ దొరికినా సరే వీలు కుదిరితే లేదా మీ ఇంటి ముందు ఉంటే తప్పకుండా తినండి. ఒకవేళ ఇప్పటికే మీ ఇంటి ముందు ఈ చెట్లు గనక ఉండి ఈ కాయలు మీరు తింటూ ఉంటే, లేదా ఈ ఫ్రూట్సు లేదా ఈ ఆకులు తినటం వల్ల ఇంకా అనేక రకమైన అనారోగ్య సమస్యలను పోగొడతాయండి, ఈ విధంగా ఆరోగ్యానికి పనిచేస్తాయి అని మీకు గనక అనుభవ రూపంలో ఏదన్నా ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. దీనివల్ల ఏంటంటే తెలియని వారు తెలుసుకుని అవసరమైన వారు ఈ పండ్లను కానీ లేకపోతే ఈ ఆకులను కానీ లేదా దీనిలో యొక్క భాగాలను కానీ వాడుకుంటూ ఉంటారు. కాబట్టి ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ వీడియో ఏ ప్రాంతంలో ఉన్నది, ఒకవేళ ఈ వీడియో షూట్ చేసినప్పుడు, ఈ వీడియో తీసినప్పుడు ఆ ప్రాంత ప్రజలు ఎవరైనా ఈ వీడియో చూస్తే ఇది మా ప్రాంతము లేదా మా ప్రదేశము లేదా మా ఊరు అని మీరు గుర్తుపట్టగలిగితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదా ఆ ప్రాంతం గురించి తెలిసిన వారు ఎవరైనా ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఏ ఊరికి సంబంధించిన ఫుటేజ్ దీంట్లో ఉంది అన్న విషయం మీరు గుర్తించండి. అదేవిధంగా ఈ మొక్కని షూట్ చేసేటప్పుడు పక్కన ఇంకొన్ని మన మెడిసినల్ ప్లాంట్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ మీరు గనక గుర్తుపట్టగలిగితే ఆ ప్లాంట్స్ని కూడా కింద తెలియచేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మా tell me true ఛానల్తో సబ్స్క్రైబ్ అవ్వండి.